పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే సుగుణచారిణః. కలియుగ కామధేను కల్పవృక్ష సదృశులైనటువంటి రాఘవేంద్ర స్వాముల వారి 353వ ఆరాధన కార్యక్రమాలు ఆగస్టు 18 నుండి 24 వరకు మంత్రాలయ క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని సన్నాహాలు చేయడం జరిగింది. ఈ 18 నుండి 24 తేదీ వరకు జరిగేటువంటి ఉత్సవాలలో ప్రతిరోజు విశేషంగా నిర్మాల్య విసర్జన, ఉత్సవరాయుల యొక్క పాదపూజ, పంచామృతాభిషేకం, మూల బృందావనానికి పూల అలంకరణ, మూలరాముల వారి పూజ, అలాగే అన్న సంతర్పణ మరియు ప్రాతకాలం శ్రీమఠం ప్రాంగణంలో సభాభవనం, నూతన సభాభవనంలో ఉపన్యాస కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమం కూడా ఇక్కడ ఉదయం జరపడం జరుగుతుంది. సాయంకాలం యోగీంద్ర సభా మంటపంగా పిలువబడేటువంటి బయట ఆడిటోరియంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు, నృత్య రూపకాలు, అలాగే వీణా మొదలగు వాద్య కార్యక్రమాలు ఇవన్నీ అక్కడ జరుగుతాయి. తర్వాత శ్రీమఠం యొక్క ప్రాకారంలో ప్రతిరోజు విశేషంగా ఉత్సవాలు ఇక్కడ ఊరేగింపు కార్యక్రమం, చేతితో స్వాముల వారిని మోస్తూ పల్లకి వాహనం, అలాగే చక్కరథం, వెండి రథం, బంగారు రథం, నవరత్న రథం, అలాగే వెండి ఏనుగు ఉత్సవ కార్యక్రమాలు ప్రతిరోజు ఇక్కడ జరుగుతుంది. తర్వాత ఈ ఉత్సవాల కన్నా పూర్వం స్వస్తివాచన కార్యక్రమం, నాలుగు వేదాల పఠన, శాస్త్రాలు, పురాణాలు ఇక్కడ పండితులు పఠిస్తారు. విద్యార్థులు ఇక్కడ పాల్గొని అనువాదం చేస్తారు. చర్చాగోష్ఠి అనేటువంటిది జరుగుతుంది. తరువాత ఈ ఉత్సవాలన్నీ మొదలవుతుంది. పిమ్మట రాఘవేంద్ర స్వామి వారి మూల బృందావనానికి మహామంగళారతి, మహాపూజ అనేటువంటిది రాత్రి జరిగి ఆ రోజుతో ఆ కార్యక్రమంతో ఆ రోజు కార్యక్రమం పూర్తవుతుంది. దేశం నలుమూలల నుండి, విదేశాల నుండి పెద్ద ఎత్తున భక్తులు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా కార్యక్రమాల్లో పాల్గొనడానికి, కనులారా స్వామిని దర్శించి వారు తరించడానికి ఇక్కడ విచ్చేస్తున్నారు. భక్తులకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు, నదీ తీరంలో నదిలో దిగి ప్రవాహానికి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో షవర్ను ఏర్పాటు చేయడం జరిగింది. నదీ నీళ్లను పంపు ద్వారా షవర్కు తోడడం, తద్వారా అక్కడ అందరూ కూడా స్నానం చేయడానికి ఏర్పాటు అనేటువంటిది చేశాం. అంతేకాకుండా వాహనాల నిలుపుదలకు వివిధ స్థలాలను మనం ఏర్పాటు చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి మా యొక్క హెలిప్యాడ్, అలాగే ఈ R&B పాత R&B కాంపౌండ్లో వాహనాలను నిలుపుదలకు ఏర్పాటు చేశాం. ఇకపోతే మా యొక్క నదీ తీరంలో ఉన్నటువంటి విశాల ప్రాంగణంలో కూడా వాహనాలను నిలుపుదలకు ఏర్పాటు చేశాం. అక్కడ క్రమబద్ధంగా వాహనాలను అక్కడ నిలుపుదల చేయడానికి అన్ని చర్యలు మనం తీసుకున్నాం. అంతేకాకుండా ఆరాధనా ఉత్సవాలకు వచ్చేటువంటి భక్తులకు ప్యూరిఫైడ్ వాటర్, డ్రింకింగ్ వాటర్, తాగునీరు వ్యవస్థ, అలాగే దర్శనం, అన్నప్రసాదం మరియు పరిమళ ప్రసాద కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదనపు కౌంటర్లను ఇప్పుడు ఉన్నటువంటి కౌంటర్ కాక అన్నపూర్ణ భోజనశాల దగ్గర ఒక కౌంటర్, మఠం అమ్మవారి దేవస్థానం పక్కన ఇంకొక కౌంటర్ను కూడా ఏర్పాటు చేయడం అయింది. అవసరమైతే మరొక కౌంటర్ను కూడా మనం ఏర్పాటు చేయడానికి అన్ని సిద్ధం చేసుకున్నాము. దివ్యాంగులకు, వయోవృద్ధులకు శీఘ్ర దర్శనానికి ప్రత్యేక వ్యవస్థ అనేటువంటిది చేశాం. ఇక్కడ అలాగే చేశాం. అలాగే అన్నపూర్ణ భోజనశాల యందు కూడా వయోవృద్ధులకు, దివ్యాంగులకు ప్రత్యేకమైనటువంటి ప్రవేశ ద్వారా భోజనశాలకు వెళ్ళడం ఏర్పాటు చేశాం. ఎవరికైతే కింద కూర్చుని ప్రసాదం తీసుకోవడానికి వీలు లేదు వారికి టేబుల్ను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అంతేకాకుండా వీల్ చైర్స్ దాన్ని కూడా ఇక్కడ మన మఠం తరపున ఉంచడం జరిగింది. ఇకపోతే యావత్ మంత్రాలయ గ్రామాన్ని పుర ప్రముఖ వీధులను విద్యుత్ దీపాలంకారాలతో అలంకరించడం జరిగింది. అంతేకాకుండా మామిడి తోరణం, అలాగే అరటి స్తంభాలు, వివిధ తోరణాలను, కాషాయ తోరణాలను కూడా అన్ని చోట కట్టడానికి ఏర్పాటు అనేటువంటిది చేయడం జరిగింది. ఇక ఉచిత వైద్యకీయ వ్యవస్థ సుజయీంద్ర ఆరోగ్యశాల తరపున మన శ్రీమఠం తరపున 24 అవర్స్ అక్కడ ప్రథమ చికిత్స మరియు ఉచితమైనటువంటి చికిత్స వాటన్నిటిని ఏర్పాటు చేయడం, మెడికల్ సర్వీసులో పాల్పంచుకోవడం అనేటువంటిది జరిగింది. ఎప్పట్లాగానే గవర్నమెంట్ వారి తరపున ప్రిలిమినరీ ప్రైమరీ హెల్త్ సెంటర్ వాళ్ళు కూడా ఇక్కడ ప్రథమ చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని వ్యవస్థలను శ్రీమఠం తరపున చేయడం జరిగింది. విద్యుత్ సరఫరా నిలిచిపోకుండా గవర్నమెంట్ ద్వారా దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద పెద్ద జనరేటర్లను కూడా అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సోలార్ విద్యుత్తును కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి విద్యుత్ అంతరాయం లేకుండా అన్ని చర్యలు మనం మఠం తరపున తీసుకున్నాం. పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడ వస్తున్నారు కనుక శానిటైజేషన్ కొరకు కూడా పురవీధులు, అలాగే మరుగుదొడ్ల ప్రాంతాల్లో, నదీ తీర ప్రాంతాల్లో, కార్ పార్కింగ్ ప్రాంతాల్లో, బస్టాండ్ వరకు అన్ని విధాల శానిటైజేషన్కు మఠం తరపున ఏర్పాటు చేశాము. పంచాయతీ తరపున కూడా వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈ దోమల బెడద నుండి పరిహారం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ ఫాగింగ్ మిషన్లు కూడా మఠం తరపున ఏర్పాటు చేశాం. పంచాయతీ తరపున కూడా వాళ్ళు చేస్తున్నారు. మన అబోర్డు వాళ్ళ తరపున కూడా వాళ్ళ యాజమాన్యం కూడా వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇక భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పేసి పోలీస్ యంత్రాంగం, జిల్లా పోలీస్ యంత్రాంగం పగడ్బందీ వ్యవస్థ నదీ తీరంలో కానీ, పురవీధుల్లో కానీ, మఠం ప్రాంగణంలో కానీ, జనం రద్దీగా ఉన్నటువంటి స్థలంలో కానీ చాలా చక్కటి బందోబస్తు వ్యవస్థను కూడా వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు 2 రోజుల నుండి వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఇక్కడ విజిట్ చేసి మన జిల్లా కలెక్టర్ గారు అలాగే జిల్లా ఎస్పీ గారు దీనిపైన, ఈ ఉత్సవాలపైన విశేషమైనటువంటి వాళ్ళు కేంద్రీకరించారు. వాళ్ళ ద్వారా కూడా ఇక్కడ చాలా చక్కటి బందోబస్తు వ్యవస్థ అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఈ వ్యవస్థను కూడా ఏర్పాటు చేశాం. కళ్యాణ మంటపాలు, పరిమళ స్కూల్, టీటీడీ కళ్యాణ మంటపం, భూరమణ దుర్గారమణ కళ్యాణ మండపం మొదలగు సామూహిక వసతులను కూడా మనం చేశాము. ఇంతేకాకుండా ఈ ఆరాధన శుభ సందర్భంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఎప్పటిలాగా మనం చేపట్టాం. మన మఠం ముందున్నటువంటి ఈ కారిడార్ను పొడిగింపు చేస్తూ ఇంకా విశేషంగా కారిడార్ను ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నటువంటి మన మఠం స్థలంలో ఈ కారిడార్ను విస్తరించాం. ఇది పెద్ద ఎత్తున ఈ కారిడార్ పనులను మనం చేస్తున్నాం. అక్కడ మఠం ఫండ్స్తో మఠం నుండి దీన్ని మనం టేకప్ చేశాము. చాలా విశేషంగా ఈ కారిడార్ అనేటువంటిది వస్తున్నది. అక్కడ రామాయణానికి సంబంధించినటువంటి చిత్రపటాలను కూడా మనం ఉంచడం జరుగుతూ ఉంది. ఇక అదే కారిడార్ చివరి భాగంలో భక్తులకు ఉచితంగా పడుకోవడానికి, ఉండడానికి ఒక సామూహిక షెడ్ కూడా ఏర్పాటు చేశాము. అక్కడ కూడా బాత్రూములు, షెడ్డు, లైటు అవన్నీ ఏర్పాటు చేసి శాశ్వతంగా భక్తులు అక్కడ కూడా ఉండడానికి వ్యవస్థ అనేటువంటిది ఈసారి చేశాం. అంతేకాకుండా ఈసారి మఠం ప్రాకారంలో శిలామంటపానికి బంగారు తొడుగును మనం చేయిస్తున్నాం. అందులో భాగంగా ఇది పూర్వ ప్రాకారానికి ఇప్పటికే చేయడం జరిగింది. ఇక దక్షిణ ప్రాకారానికి కూడా కొంత భాగం ఈ ఆరాధనా సందర్భం లోపల మనం చేస్తున్నాం. కొన్ని కోట్ల విలువతో భక్తులు దాన్ని చేయిస్తున్నారు. మఠం ఫండ్తో కాదు, భక్తులే స్వయాన స్వప్రేరణతో వారికి వారే చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనం పూర్వారాధన పూర్వంగా దీని యొక్క ఉద్ఘాటన అనేటువంటిది మనం చేస్తున్నాం. భాగంలో ఉన్నటువంటి తులసీవనం పక్కన, గురురాజాంగణం పక్కన ఇక్కడ విచ్చేసేటువంటి అతిథులు, పీఠాధిపతులకు విశేషంగా వారికి వసతికి, పూజలకు అన్నిటికీ సౌకర్యం చేయాలని చెప్పేసి దాన్ని గురుభవనం అనేటువంటి పేరుతో దీన్ని కొన్ని కోట్లతో బెంగళూరు చెందినటువంటి భక్తులు ఒకరు వారి తల్లిదండ్రుల పేరుతో వాళ్ళు చేయిస్తున్నారు. ఈరోజు అటువంటి రాఘవేంద్ర సర్కిల్ను నవీకరించాం. అక్కడ శిలా మంటపాన్ని ఏర్పాటు చేశాం. దానికి బంగారు తాపిన ఒక గోపురాన్ని కూడా మనం కలశాన్ని, గోపురాన్ని కూడా చేయాలని సంకల్పించాం. అది భగవంతుని రాఘవేంద్ర స్వాముల వారి దయతో ఈ రోజు రేపటి లోపల అది పూర్తి కావచ్చు అని మేము అనుకున్నాం. దాన్ని కూడా మనం లోకార్పణం చేస్తున్నాం. అది మఠం తరపున మనం చేపట్టాం. రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి అనేటువంటిది మా మఠం యొక్క విశేషమైనటువంటి ఒక ప్రశస్తి ప్రదానం అవార్డు. దాన్ని బెంగళూరుకు చెందినటువంటి చాలా గొప్ప విద్యా సంస్థలు ఏర్పాటు చేసి దాని యొక్క యాజమాన్యం చూసుకుంటున్నటువంటి Managing director BGS SJBIT group of institutions and hospitals Bengaluru వారికి రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తిని ఈసారి మనం అందజేస్తున్నాం. అంతేకాకుండా విద్వాన్ రఘుపతి ఉపాధ్యాయ అనేటువంటి గొప్ప వేదాంత విద్వాంసుడు, కర్ణాటక చెందినటువంటి వారు, వారికి ఈసారి మనం రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తిని అనుగ్రహిస్తున్నాం. అలాగే వారణాసి కాశీకి చెందినటువంటి గొప్ప విద్వాంసుడు, కాశీ విశ్వనాథ దేవాలయం యొక్క ట్రస్టీ కూడా అయినటువంటి బ్రజభూషణ ఓజా అనేటువంటి విద్వాంసులను, వ్యాకరణ శాస్త్రంలో గొప్ప విద్వాంసుడు, వారికి కూడా ఈసారి రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి అనేటువంటిది ప్రదానం చేస్తున్నాం. ఇంకొక విశేషం ఏంటంటే మన మైసూరు రాజవంశీకులైనటువంటి యదువీర కృష్ణదత్త చామరాజేంద్ర వడేయర్ అని వారు ఇప్పుడు రాజసంతతిలో ఉన్నటువంటి వారు, వారు ఈసారి ముఖ్య అతిథులుగా ఇక్కడ విచ్చేస్తున్నారు. మహారథోత్సవ కార్యక్రమానికి 22వ తారీఖు వారు ఇక్కడ ఉంటున్నారు. వారికి కూడా రాఘవేంద్ర అనుగ్రహ 22వ తారీఖు వారు ఇక్కడ ఉంటున్నారు. వారికి కూడా రాఘవేంద్ర అనుగ్రహ ప్రశస్తి అనేటువంటి ప్రశస్తిని మనం మఠం తరపున ప్రదానం చేస్తున్నాం. వారు రథ పూజ చేసి రథం యొక్క చాలనా కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. అంతేకాకుండా చాలామంది కేంద్ర మంత్రులు, మన కుమారస్వామి గారు, అలాగే శోభా కరంద్లాజే గారు, సోమన్న గారు రైల్వే మినిస్టర్ గారు, తదితర కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులను కూడా, అలాగే మన తెలుగు రాష్ట్ర మంత్రులు, తెలంగాణ మంత్రులు, అంతేకాకుండా కర్ణాటక మంత్రులు కూడా చాలామంది వచ్చేటువంటి ఒక నిరీక్ష అనేటువంటిది మనకుంది. ఇది కాకుండా ఎంతోమంది కళాకారులు, దాతలు, అలాగే గొప్ప సమాజ సేవకులు, సాంఘిక సంక్షేమంగా సేవలు అందిస్తున్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఇన్ఫోసిస్ సంబంధించినటువంటి శ్రీమతి సుధా మూర్తి గారు 5 రోజుల పాటు మంత్రాలయంలో ఉండి వివిధ సేవా కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా పాలు పంచుకుంటున్నారు వారి కుటుంబ సమేతంగా. ఋషి సునక్ గారి యొక్క తల్లిదండ్రులు కూడా ఈ ఆరాధనోత్సవాల్లో ఇక్కడ బాగా ఆరాధనోత్సవంలో భాగంగా ఇక్కడ విచ్చేస్తున్నారు. ఇంకా ఎంతో మరి ఎంతెంతో మంది ఈ కార్యక్రమాల్లో అతిథులుగా, ఆహ్వానితులుగా, అంతేకాకుండా ప్రశస్తి స్వీకృతులుగా ఇక్కడ విచ్చేస్తున్నారు. వారందరికీ మనం అభినందనలు తెలుపుతున్నాం. సిద్ధరామయ్య గారు 19వ తారీఖు మంత్రాలయ క్షేత్రానికి విచ్చేసి ఆరాధనోత్సవాల్లో పాల్గొని రాఘవేంద్ర స్వామి వారిని దర్శించుకుని తరిస్తున్నారు. వారిని మనం హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆరాధనా కార్యక్రమాల్లో పాల్పంచుకుని రాయల వారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా మహోత్సవాలు కేవలం మంత్రాలయంలో కాకుండా మంత్రాలయంలో వారి మూల బృందావన సన్నిధానంలో జరుగుతుంది. మరియు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మా శాఖా మఠంలో, అలాగే ప్రైవేట్ కమిటీ మఠాల్లో, విదేశాల్లో కూడా రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనా కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నది కనుక అన్ని చోట నిర్విఘ్నంగా యశస్విగా ఈ కార్యక్రమాలు జరగాలి అని భగవంతుని తరపున ఆరాధనోత్సవాలు కావలసినటువంటి అన్ని వ్యవస్థలు, అన్నప్రసాదం, పరిమళ ప్రసాదం, తాగునీరు, హాస్పిటల్, అంబులెన్స్, వీల్ చైర్స్, అలాగే శీఘ్ర దర్శనం మరియు వసతి, శానిటైజేషన్, నదీ తీరంలో స్నానానికి ఏర్పాట్లు, ఇవన్నీ కూడా మన మఠం తరపున చేయడం జరిగింది. భక్తులు నిరాతంకంగా, నిరంతరాయంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ ఆరాధనోత్సవాల్లో పాల్పంచుకుని రాఘవేంద్ర స్వామి వారి అనుగ్రహాలకు పాత్రలు కావాల్సిందిగా ఈ మూలకంగా మనం కోరుతున్నాం. మన యొక్క ఆరాధ్య గురువులైనటువంటి రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన శుభ సందర్భంలో పాల్పంచుకుని వారిని దర్శించుకుని వారిని సేవించి తరించాలని ఈ మూలకంగా మనం కోరుతున్నాం.